Medchal జిల్లా జవహర్నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని శాంతినగర్ కాలనీలో గల శ్రీచక్ర లింగేశ్వర స్వామి ఆలయంలో మహాశివరాత్రి ఉత్సవాలను శ్రీ అభయాంజనేయ ఆధ్యాత్మిక స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో నూతలపాటి కుమార సుబ్రహ్మణ్య శర్మ పర్యవేక్షణలో ఎంతో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ మేయర్ దొంతగాని Shanthi Kotesh Goud హాజరయ్యారు.
తస్మారంగమామో యస్య క్షయాయ జన్మద ఆపో జనయదాచనః. ఓం శ్రీ మహావతాభ్యో నమో నమః. ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నం నమస్తే రుద్రమన్యౌతో దైషవే నమః. నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యామృతతే నమః. యాత ఇషుష్వతమా శివం బభూవతి తనుః శివాశరవ్యాయ తవతయా నో రుద్రమక్షి నమః. ఓం శ్రీ మహావతాభ్యో నమో నమః. ఓం సహస్రశీరుషా పురుష సహస్రాక్ష సహస్రపాదో స భూమిం విశ్వతో వృత్వా అత్యతిష్ఠ దిశాంగులం పురుష ఏవేదకం సర్వం యద్భూతం యత్సభవ్యం ఉతామృతత్వస్యేషాణః యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమ అతోధ్యాయాగుష్య పురుష పాదోస్య విశ్వాభూతాని.
అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోయం ఇతి మాం మత్వా క్షమస్వ పరమేశ్వర పరమేశ్వరి శ్రీచక్ర లింగేశ్వర స్వామినే నమో నమః.
సత్తయనామధేయస్య శమ్మనామధేయస్య సోమేశనామధేయస్య మంగళనామధేయస్య మహేశనామధేయస్య సహస్రనామధేయస్య ప్రియాంశనామధేయస్య శ్రీహానామధేయస్య మేధానామధేయస్య సౌకుటుంబస్యాయుష్యాభివృద్ధి భద్రంకరణే విష్ణుయామ దేవాః భద్రం పశ్యమాపోహిష్టాపగాసిని తయానస్తన వాసంతమ యాగ్రీశం తావిజాగ శ్రీమహావతా వల్లభాయ వాసి విష్ణాన్ అంబికానామ శ్రీయాపయామి.
తత్ప్రణమామి సదా శివలింగం సర్వసుగంధ సులేపితలింగం బుద్ధి వివర్ధన కారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదా శివలింగం కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞ వినాశనలింగం తత్ప్రణమామి సదా శివలింగం చందనలేపితలింగం పంకజహార సుశోభితలింగం సంచిత పాప వినాశనలింగం తత్ప్రణమామి.
మహాశివరాత్రిని పురస్కరించుకొని ఆలయ ప్రాంగణంలో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహం, సతీ సమేత రాహుకేతు విగ్రహాలతో పాటు నవగ్రహ విగ్రహాలను శాస్త్రోక్తంగా యజ్ఞ హోమాలను నిర్వహించి ప్రతిష్ఠించడం జరిగింది. నూతనంగా ప్రతిష్ఠించిన సతీ సమేత రాహుకేతు విగ్రహాలు, నవగ్రహ విగ్రహాలు ఎంతో ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి.
నమో నమో విశ్వరూపేభ్యో నమో నమో
యక్షుల్లకేభ్యశ్చ వా నమో నమో నరేభ్యో వా నమో నమో రవేభ్యః.
సంప్రాప్తే బుధ హోమాంచ ధారయేత బుధహవనం ప్రవక్ష్యామి మమ బుద్ధిరేణ ఉపశాంతయే నమో నమః. ఓం బుధగ్రహాయ నమః. ఓం
భగవతో దేవదేవస్య శ్రీమదఖిలాండకోటి బ్రహ్మ
యా జాతా ఓషధయో దేవేభ్యస్త్రయకం పురా మందామి బభ్రూణామహగం సుతం భావాని సప్తజ శతం వో అంబరామాని సహస్రముదవారుహః అథా శతక్రత్వో యోయమిమం మే అగతం కృత పుష్పావతేః ప్రసూవతేః ఫలినీరఫలావత.
సువర్ణ కలశే జరగాలి. చతుష్పదే వాస్తోష్టుతే శక్మయా సగం సదాతే సక్షీమిర్మయా దుర్గాతుమత్యా ఆవహక్షే నీళ్ళిస్కరమ్మ నీళ్ళిస్కర ఆవహక్షేమతయో గేవరన్నో యూయం పాతు సత్యవిద్వానహం వాస్తోష్టుతే విశ్వాసప్రాణ్యాసంసక రుచేవ ఏదినః శుభగం శుభం శుభగం శుభం శుభగం శుభం. వాస్తుపురుష భగవానికి వాస్తుపురుష భగవానికి
జై.
ఓం హిరణ్యవాత్రమృతః ప్రవ్యాసనితా బ్రహ్మణ ఉపహారతి ఏకదవ్యయమానాయ తేజో దదాతి అఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యో సర్వభుజేభ్యో నమస్తే అతుర్ద్రుదేభ్యः. ఓం సహస్రపరమాదేవి శతమూలా శతాంకుర సర్వగం మృతమే పాపం కుర్వాదు స్వప్ననాశనే.
సాయంత్రం నిర్వాహకులు పార్వతీ పరమేశ్వరుల విగ్రహాలకు ఎంతో ఘనంగా కళ్యాణం నిర్వహించారు. అనంతరం భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో స్వామివారిని కీర్తిస్తూ భజనలు చేస్తూ రాత్రంతా జాగరణం చేశారు. ఈ కార్యక్రమంలో దొంతగాని కోటేష్ గౌడ్, శ్రీనాథ్ గౌడ్, ఆనంద్, నాగపురి మహేష్ తో పాటు వివిధ పార్టీల నాయకులు, మహిళలు, కాలనీవాసులు, భక్తులు, పెద్ద సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు.
హర హర శంకర జయ జయ శంకర. గట్టిగా హర హర శంకర జయ జయ శంకర.
హర మహాదేవ, హర హర మహాదేవ, ఓం నమః శివాయ. బోలా శంకర భగవానుకి, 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 బోలా శంకర భగవానుకి. నమో నమః. ఓం శ్రీ మహావతాభ్యో నమః. శ్రీ మహావతాయే నమో నమః. స్వామివారికి అపకారం చూపించేసి మీ దంపతులు అటు వచ్చేసేయండి.